దానికైతే కొంచెం కూలానా తెలంగాణలో?
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి ఒక ఉంది, కానీ మళ్ళీ ఏమంటే గ్రాడ్యుయేట్ అసెంబ్లీ ఎలక్షన్ కూడా 3 జిల్లాలు, ఉమ్మడి 3 జిల్లాల్లో నడుస్తుంది, జరిగింది. మొత్తం మీద ఎలక్షన్ అయిపోయింది. ఇక రిజల్ట్స్ కోసం జూన్ 4 కోసం అందరు వెయిట్ చేస్తూ చూస్తున్నారు.
ఎదురు
అయితే జరిగిన ఎలక్షన్స్, ఈ జరిగిన ఎలక్షన్ అసెంబ్లీకి దీనికి 5 నెలల గ్యాప్తో జరిగినటువంటి ఎలక్షన్లో ఈ 5 నెలల కాలంలోనే ప్రస్తుత ప్రభుత్వం మీద మాత్రం ఉన్నటువంటి వ్యతిరేకత మాత్రం వచ్చింది, చాలా వ్యతిరేకత రావటం జరిగింది. ఎందుకు వచ్చింది? వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకున్నా నెరవేరుస్తామని చెప్పినా ఒక తీరుగుంటుండే, భవిష్యత్తులో ఈ 5 ఏళ్ల కాలంలో నెరవేరుస్తాము అనేది. వీళ్ళకి వీళ్ళు డెడ్ లైన్లు పెట్టుకున్నారు, 100 రోజుల డెడ్ లైన్ పెట్టుకున్నారు, వీళ్ళకి వీళ్ళు డేట్లు కూడా చెప్పినటువంటి చెప్పి ఏది ఇంప్లిమెంటేషన్ జరగలేదు. జరగకపోగా ఎలక్షన్ ప్రచారంలో మాత్రం అన్ని ఇంప్లిమెంటేషన్ చేసినాము అని చెప్పుకుంటున్నారు. అది ప్రజల అనుభవంలో చూస్తున్నారు కదా, వెనకట్లాగా లేదు ఇప్పుడు కాలం. ప్రతినిత్యం అనుభవంలో వస్తుంది, మీడియాకు సంబంధించి సోషల్ మీడియా ఉన్నది, నిరంతరం సమాచారం పోతుంది. వాళ్ళ అనుభవంలో ఉందా లేదా అనేది కూడా గతంలో అనుభవంలో లేకపోయినా తిట్టుకునే వాళ్ళు, 5 ఏళ్ళు వెయిట్ చేసేవాళ్ళు, ఏదో చూసేవాళ్ళు. ఇప్పుడు ఎమ్మటే సోషల్ మీడియాలో పెడుతున్నారు, రకరకాల మీడియా అవేర్నెస్ వస్తుంది, ప్రజల్లో నిరంతరం కమ్యూనికేషన్ ఉండడం వల్ల ఫోన్లలో మాట్లాడుకోవడం, మీ ఊర్లో ఇది వచ్చిందట నీకు వచ్చిందా, మీ ఊర్లో ఇది వచ్చిందట నీకు వచ్చిందా ఏంది అని మాట్లాడుకోవడం, ఇదంతా ఈజీ అయిపోయింది కమ్యూనికేషన్. దాంతో ఈ ఈజీగా ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడం, దీంతో ప్లస్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి భాష మీద కూడా చాలా చర్చ జరిగింది. చాలా అంశాలు, ఏ ముఖ్యమంత్రి జనరల్గా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లాగా ఉంటారు, కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడినటువంటి అంశం కూడా, మానవ బాంబు అయితే అనేది అసలు ఎవరన్నా ఓ ముఖ్యమంత్రి వాడతారండి ఏ దేశంలోనైనా, రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకున్నటువంటి రాజ్యాంగబద్ధమైన అత్యంత కీలకమైనటువంటి చిన్న రాష్ట్రం కూడా కాదు, 3-4 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మానవ బాంబునైతే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి టెర్రరిస్టుల భాష మాట్లాడుతుంటే, తీవ్రవాదుల భాష మాట్లాడుతుంటే, ఆ టెర్రరిస్టులు ఎట్లాంటి టెర్రరిజం భాష అది? LTT వాళ్ళు మానవ బాంబులు, తాలిబాన్లు మాట్లాడేటువంటి మానవ బాంబులు, ఇటువంటి భాష ఒక ముఖ్యమంత్రి భారతదేశం లాంటి ప్రజాస్వామ్య అత్యంత ప్రపంచ ప్రజాస్వామ్యానికి ఒక మార్గదర్శకంగా ఉంటున్నటువంటి భారతదేశ రాష్ట్రంలో ఇట్లా మానవ బాంబునైతే పేగులు మెడలకేసుకుంటా ఇట్లాంటి అంశాలన్నీ కూడా తెలంగాణ సమాజం అబ్జర్వ్ చేసింది. అరే తెలంగాణ సమాజం ఏంది, అరే అంతకుముందున్న తెలంగాణ సీఎం ఒక గౌరవం, తెలంగాణకే ఒక గౌరవం ఉండే, తొలి సీఎం, తెలంగాణ తొలి సీఎంగా ఉన్న వ్యక్తి కేసీఆర్ పట్ల తెలంగాణ సమాజం అంతా గౌరవం ఉండే. అవతల కూడా ప్రజాబలంతో ఉన్నటువంటిది ఒక రాష్ట్రాన్ని సాధించండి, మిగతా చుట్టుపక్కల రాష్ట్రాల్లో కానీ ఏ రాష్ట్రాల్లో ఒక స్టేజ్ ఉంటుండే, ఒక స్టేచర్ ఉంటున్నటువంటి వ్యక్తిగా కనిపించింది.
అవును
ఒకేసారి మారేసరికి ప్రజలు జీర్ణించుకోలేకపోయినటువంటి సిచ్యువేషన్, ఆ భాషని ప్లస్ ఇంప్లిమెంటేషన్లో వస్తున్నటువంటి అన్ని అబద్ధాలు చెప్తున్నటువంటి దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఈ 5 నెలల్లో ఈ మార్పు అయితే కనిపించింది, స్పష్టంగా కనిపించింది.
అవును, స్పష్టంగా కనిపిస్తుంది.